గోవింద వరముల కట్ల పండుకున్నది శీలమ్మ కొండమ్మ, అమ్మదేవి కొండమ్మ. గోవింద దిగిరారా దిగిరారా స్వామి అదియానందనుడా, స్వామి దియానందనుడా. గోవింద దియల సందున దిగిరావయ్యా కదరియే దేవుడా, స్వామి ఓ దేవా దేవా. గోవింద పచ్చ తిరుమల కలిగిన వాడా గమదులేటియా, స్వామి దేవుడా మొదలేటియా. గోవింద భక్తురాలి కొండమ్మ పలుకులు ఆలకించలేదా, స్వామి ఓ దేవా దేవా. గోవింద దిగిరారా దిగిరారా స్వామి అది ఆనందనుడా, స్వామి దియానందనుడా. జై లక్ష్మీ రమణ గోవిందో.
రామ కనులను చూపుమయ్యా. ఆహా కౌశికయాగము కాచితివయ్యా, రాతిని నాసిగా చేచితివయ్యా. స్వామి హరివిల్లు వీరసి మురిపించు సీతను, పరిణయ మాడిన కళ్యాణ రామ శరణమునీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా. ఒకటే బాణము ఒకటే సతి అని చాటితివయ్యా. స్వామి సృజనలు నలచి సృజనలు ప్రోసిన ఆదర్శమూర్తివి నీవేనయ్యా శరణమునీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా. అహ జయ జయ రామ జానకి రామ స్వామి పావన రామ మేఘ శ్యామ. ఓ రామ రామ శ్రీరామ రామ హే రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. హే గణ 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 కదిలి వచ్చడే గణమతులేటి దేవుడు మళ్ళీ అటు పచ్చ ధర్మని కలిగిన వాడ గణమతులేటి అటు వాయుగుండమున బయలుదేరడే గణమతులేటి దేవుడు మళ్ళీ అటు కదిరి కోవిలి కన్నల దోశ గణమతులేటి దేవుడు మళ్ళీ అటు కదిరి కోవిలి చెంతకు రామా తను చేరినాడే కలమదులేదే. అటు భక్తురాలియు కొండల దూచ కలమదులేది దేవుడు మదిలేటి. ఏయ్ భక్తురాలియు చెంతకు రామా తను చేరినాడే కలమదులేది. అటు ఏ రమ్మాయే పల్లమ్మ ఓ భక్తురాల హరి భక్తురాల. అటు కోవలకొచ్చిన కారణమేమో నాదో తెలపమ్మ నా భక్తురాల. అమ్మా భక్తురాల,
జయ లక్ష్మీ రమణ గోవింద. దండమన్న పదివేలు దండమే మాయన్నాలారా, అన్న మాయన్న అన్న మాయన్నాలారా.
అమ్మా భక్తురాల, సుఖీభవ, నిన్ను నూరేళ్ళు వర్ధిల్లవమ్మా భక్తురాల. అమ్మా భక్తురాల, నీవు నా చెంతకు చేరవచ్చున్నావు కదా, నీ యొక్క పల్లె పట్ల కుల గోత్ర నామధేయములు నాతో తెలుపవమ్మా.
స్వామి చేరవచ్చున్నావు కదా, అలాగే తెలుపుతాను, ఆలకించండి దేవా.
అలాగేనమ్మా భక్తురాల.
జయ లక్ష్మీ రమణ గోవింద గోవింద. పరమడక్కారా దేశమున్నది ఆ పాలుగుండ్ల గలదు, మాది పాలుగుండ్ల గలదే గోవింద. పాలుగుండ్ల పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి నానాదుడయ్యా స్వామి. గోవింద.
నానాదుడయ్యా
చిన్నాగిరెడ్డి భార్య నేను అశీలమ్మ కొండమ్మ, నేను దేవి కొండమ్మ స్వామి.
చిన్నగిరెడ్డి భార్యనైన శీలమ కొండమ్మ దేవి కొండమ్మ.
స్వామి మహానుభావ, మాది పరమటక్క దేశం పాలుగుండ్ల పరిపట్నం.
అమ్మా భక్తురాల, అవును
అట్టి పాలుగుండ్ల పరిపాలన చేస్తున్న వారు చిన్నాగిరెడ్డి.
అవును
నేను చిన్నాగిరెడ్డి భార్య అయిన శీలం కొండమ్మ కదా స్వామి.
అవునమ్మా భక్తురాల.
స్వామి, నా యొక్క పల్లిపట కుల గోతనామధేయములు మీతో తెలిపి ఉన్నాను కదా దేవా.
ఆహా, అవును,
మీరు ఎవరు? మీ యొక్క పల్లెపట్ట కుల గోతనా నామధేయములు తెలిపినా గాని అలాగే ఆలకిచ్చదను దేవా.
అలాగే తెలిపిన ఆలకించి వినమ్మా భక్తురాల.
అలాగే తెలపండి మహాత్మా.
ఆహా, అమ్మ వినవేనా భక్తురాల ఓ భక్తురాల, భక్తురాలా. అటు పరమట దేశము భద్రాచలమే మాదే గలదమ్మా అమ్మ నా భక్తురాలా. అటు భద్రాచలమును ఏలుతున్నాడే ఆ తండ్రి చేతనుడు అమ్మ నా అటు చేత చలపతి భార్య గలదే ఆ తల్లి బేలూరు అమ్మ నా భక్తురాలా. అటు పేలూరమ్మ గర్భమందు నా ప్రేమతో ఏడుగురు అమ్మ నా భక్తురాలా. మా భక్తురాలా, మాది పరమట దేశం భద్రాచలం గలదు.
అదేమిటి స్వామి? అవును కదా?
అటు యొక్క భద్రాచలమును వెళుతున్నాడు మా తండ్రి చేజాచలుడు.
అవును మహాత్మా.
చేజాచలుడు భార్య కలదు మా కన్న తల్లి పేలూరమ్మ.
భార్య గలదు. అవును దేవా.
ఆమె గర్భమందున మేము ప్రేమతో ఏడుగురు జన్మించి ఉన్నామమ్మా.
వారెవరెవరు మహాత్మా?
అలాగని తెలుగునమ్మా.
తెలపండి దేవా.
అందరికంటే పెద్దవాడమ్మా పెదవోబులేసు అమ్మ నా భక్తురాలా.
గోవిందా, అందరికన్నా పెద్దవాడమ్మా పెదవోబులేసు అమ్మ నా భక్తు.
అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా చినవోబులేసు అమ్మ నా భక్తురాలా.
గోవిందా, వారి కన్నయ్యో చిన్నవాడమ్మా చిన్నబోబులేసు అమ్మ నా భక్తురాలా.
అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
గోవిందా, వారి కన్నయ్యో చిన్నవాడమ్మా గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా కదిరి నరసింహ దేవుడ నరసింహ.
గోవిందా, ఆలయ కటిక చిన్నవాడమ్మా కదిరియే నరసింహ ఆ దేవుడ నరసింహ.
అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా గణమాతులేటి కుల దేవుడ బదిలేటి.
ఆయన కటిక చిన్నవాడమ్మా ఘనమాతులేటి మన దేవుడ వదలేటి.
అటు ఆయన కాటికి చిన్నవాడమ్మా గోవిందరాజు అమ్మ నా భక్తురాలా.
ఆ వారి కన్నయ్యో చిన్నరాజు అమ్మ నా భక్తురాలా.
అటు అందరి కాటికి చిన్నవాడమ్మా శ్రీ వెంకటేశ అమ్మ నా భక్తురాలా.
ఆ అందరి కటిక చిన్నవాడమ్మా శ్రీ వెంకటేశు అమ్మ హరి భక్తురాలా.
అమ్మ భక్తురాలా, అందరి కాడికి పెద్దవాడు పెద్దబాబులేసు, ఆయన కాడికి చిన్నవాడు చిన్నబాబులేసు.
అదేమిటి మహాత్మా? పెదవోబులేసు, చిన్నబోబులేసు,
ఆయన కాడికి చిన్నవాడు గోపాలస్వామి, ఆయన కాడికి చిన్నవాడు మా అన్నైన వంటి కదిరి దేవుడు, ఆయన కాడికి చిన్నవాడు గణమతులటు నేను, నాకన్నీ చిన్నవాడు గోవిందరాజు, మా అందరి కాడికి చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరుడు మా భక్తురాల.
గోపాలస్వామి, కదిరి నరసింహ. అవును కదా దేవా? గోవిందల రాజు.